రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండలంలోని జంగంరెడ్డిపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం శ్రీ రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. ఇక ప్రతి సంవత్సరం లాగా కూడా ఈ సంవత్సరం కూడా భక్తులు ముప్పై నుంచి నలభై వేల వరకు రానున్న సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమం, నీటి సౌకర్యం, ముఖ్యంగా పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ, హెల్త్ డిపార్ట్మెంట్ వారు ముందుండి సహకరిస్తున్నారని, అలాగే ఈ మూడు రోజులు కూడా ఇల్లంతకుంట మండల ప్రజలతో పాటు పక్క జిల్లాల వారు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతూ ఉన్నామని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం కమిటీ సభ్యులు అధ్యక్షులు ముల్లూరి శ్రీనివాస్ కోరారు.
రామలింగేశ్వర స్వామి దేవాలయంలో రాజన్న siricilla ఇల్లంతకుంట మండలం గ్రామం జంగంరెడ్డిపల్లె మూడు రోజులు కన్నుల పండుగగా పదిహేను నుంచి పదిహేడు వరకు త్రయాత్మిక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. పదిహేను నాడు సోమవారం ఉదయం షష్ఠి పుణ్యావాచనం, పన్నెండు గంటలకు స్వామివారి ఎదుర్కొళ్ళు కళ్యాణోత్సవం, తదనంతరం మన అన్నపూర్ణేశ్వర ఫంక్షన్లో మరి కళ్యాణ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. సాయంకాలం మల మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పదహారు నాడు ఉదయం మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, పన్నెండు గంటలకు రుద్రయాగము, సాయంత్రం మూడు గంటలకు జంగంరెడ్డిపల్లి వారిచే బండ ప్రదక్షిణ కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా సాయంకాలం మరి జంగంరెడ్డిపల్లి రాధాకృష్ణ భజన సాంస్కృతిక కార్యక్రమం కూడా జరుగుతాయి. మూ మూడవ రోజు పదిహేను నాడు ఉదయం ఐదు గంటలకు రథ ప్రతిష్ట, దిష్టి కుంభం, హోమం, అదేవిధంగా ఉదయం ఏడు గంటలకు రథ ప్రదక్షిణ కార్యక్రమం కూడా జరుగుతుంది.